ఓలా జరంతా లాలే జరంతా ఐ జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేర్రి. ఇంతకీ ఇయ్యాల మోస్ట్ ఏంటంటే, సారీ సారీ మర్చిపోయినా, welcome back to my YouTube channel tunishastories and vlogs and welcome back to another my new video. ఇంతకీ ఇయ్యాల మోస్ట్ ఏంటంటే, ప్రీవియస్ వీడియోలో అయితే పెళ్లి ఇంకా భరత్ ఎట్లయిందన్నది చూపించిన కదా, ఇంక ఈ వీడియోలో అయితే రిసెప్షన్ కి సంబంధించిన తతంగం అంతా ఉంటది. ఎండింగ్ వరకు వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడుర్రి. చూసి మాత్రం జరంత లైక్ ఇచ్చుకోనే పోర్రి, ఉత్తిగా అయితే అస్సలు పోకుర్రి. గట్లనే ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే జరంత సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంటను కూడా కొట్టి పోర్రి. ఇక్కడైతే డిస్కషన్ అవుతుంది అనమాట నాకు ఇంకా మా బామర్దికి. వీడైతే మా అందరికి ముద్దుల బామర్ది అనమాట సన్నీ. మా ఫ్యామిలీలో అందరితోటి ఫ్రెండ్లీగా ఉండే పర్సన్ అంటే ఇంకా మా సన్నీనే. ఏంటక్క ఈ మధ్య వ్లాగ్స్ ఏం పెట్టట్లేవు ఎక్కువ, అప్పుడైతే డైలీ వ్లాగ్ అప్లోడ్ చేసేదానివి, ఇప్పుడు ఎందుకు పెట్టట్లేవు అనేసి నన్ను అడుగుతున్నాడు అనమాట. రిసెప్షన్ వ్లాగ్ స్టార్ట్ చేయడానికి రీజన్ కూడా వాడే అనమాట, వాడే నాకు గుర్తు చేసిండు. హాయ్ చెప్పమ్మా కుట్టి, హాయ్ చెప్పరా ఇట్లా హాయ్. ఏంటి పూరీలు?
ఒక్క పదకొండున్నర అవుతుంది అక్క.
నడవండి తొందరగా.
అక్క నువ్వు అక్క భగత్ వచ్చిండు పో. నేను పోనా నువ్వు పోతావా?
Vlog vlog vlog
వాడు
vlog vlog తిన్నా.
మంచిగా ఏదైనా పని చేసినప్పుడు దిగు.
పూరీలు అవన్నీ మా పిన్నే రేపుతుంది ఇప్పుడు.
కొత్తిమీర కొంచెం లాస్ట్ ఇప్పుడు మంచిగా ఉంది.
ఏ పిండితో చేసినా?
అది నిల్వ ఉన్న పిండి కదా.
ఏడికైనా పోతానంటే రెడీ కావాలంటే నాకైతే ఎక్కలేని బద్ధకం వస్తుంది. అందరు రెడీ అయినాక రెడీ అవుతా అని చెప్తా, అందరు రెడీ అయినా కూడా రెడీ కాను అసలే. ఎప్పుడు నాదే లేట్ అవుతుంది మా ఫ్యామిలీలోనైతే. మా పెద్దమ్మ ఏంజల్ పెద్దమ్మ అనేసి చెప్పుకోవచ్చు అనమాట, సంతూర్ మమ్మీ అనేసి కూడా అనొచ్చు. మా పెద్దమ్మ వేసుకుందే అదంతా గోల్డే, బాగుంది కదా. అది నా మరదల్ల అనుబంధం.
ముడి చూడు ఎట్లా
ఎన్నెన్నో జన్మల
ఎట్లా వేసినాక అంటే ఒకటి కిందికి మీదికి ఉండాలి కదా.
అబ్బా నేను పోతా. ఆ మామయ్య నేను పోతా,
అలా పోయాను మామయ్యని పోయాను.
నేను పోతానా?
ఒకటి అక్కడ ఉంది, ఒకటి ఇక్కడ ఉంది.
ఏది ఏది ఇవా?
ఇవి రెండు మంచిగా మూడు.
ఫ్రెష్ ఫ్రెష్ ఉసిరికాయ ఫ్రిడ్జ్లో పెట్టినావా?
అందుకే మళ్ళీ ఖరాబ్ అవుతాను ఇచ్చి పెడుతున్నాను.
మా హీరో గాయ్స్.
ఓకే.
హాయ్ అప్ప.
హాయ్ ఎవ్రీబడి, అందరికి హాయ్.
First button set. Wow, పెద్దమని బాగుంది.
ఏంటి సన్ఫ్లవరా?
ఏంటి?
నా వీడియో కట్ చేసావు.
లేదు, కంటిన్యూ అవుతాను. గోల్డ్ చైన్ మస్తున్నది మామని, నిజం బాగుంది,
మన అప్పు మీద కొనుక్కున్నా, అప్పు తీసుకోండి.
మస్తున్నది. సన్నీ ప్యాంట్ వచ్చిందా ఫైనల్లీ? ఎంటికలు ఇట్లా
ఎవరెవరు వచ్చిర్రు?
పొట్టడా మహా హాయ్. హాయ్ అనమంటే హాయ్ అంటాను. మహా హాయ్ హాయ్.
ఏమైనా మర్చిపోయినా మీరు?
రిసెప్షన్ కి పోతానముల్లా అబ్బాయి వాళ్ళ ఇంటికి. మాకు ఆరుగురు అమ్మమ్మలు అని చెప్పినాను కదా. ఫస్ట్ ఇద్దరు అమ్మమ్మలు అయితే క్వీన్స్, అమ్మమ్మలు అయితే పక్క పక్క ఊర్లే. అన్నారం ఒకరిది, కొండపురం ఒకరిది. కొండపురం అమ్మమ్మ ఒక టూ మినిట్స్ ఏమో ముందు పుట్టింది, పెద్దదన్నమాట. అమ్మమ్మ వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంటి దగ్గరనే మేము ఇంతసేపు రెడీ అయినా కదా, వ్లాగ్ అంతా షూట్ చేసిన కదా ఫస్ట్, అదంతా అక్కడనే. ఇంకా పెళ్ళయ్యేది మాత్రము ఇంకా క్వీన్స్లలో సెకండ్ అమ్మమ్మ వాళ్ళ మన్మరాలు. రాత్రి భరత్ కంప్లీట్ అయినాక తినేసి పోయి రూమ్స్ తీసుకున్నది మా అత్తమ్మ అని చెప్పినాను కదా పెళ్లికి వచ్చిన వాళ్ళకి అనేసి. ఇంకా ఆ రూమ్ లోనే స్టే చేసినాము. మార్నింగ్ లేచి ఇక్కడ కొండాపురం అయితే వెళ్ళినాము పెద్దమ్మమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మమ్మని చూసి వద్దాం అన్నట్టుగా. అసలు నేను మస్తు మస్తు తిరిగినా, మస్తు మస్తు ఎంజాయ్ చేసినా కానీ అవన్నీ వీడియో షూట్ చేయలేదు అసలు. మంచి మంచి క్రేజీ థింగ్స్ నేను వీడియో షూట్ చేయడం అయితే మర్చిపోయినా. మేము పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి రిసెప్షన్ కి వచ్చేసరికి మూడు దాటిపోయింది. ఆల్రెడీ అందరు లంచ్ కూడా చేస్తున్నారు. కాకపోతే అబ్బాయి వాళ్ళ ఇంట్లో డెకరేషన్ అయితే మామూలుగా వేయలేదు, నాకైతే చాలా బాగా నచ్చింది. మళ్ళీ ఏంటిదంటే ఈ రోజులలో అసలుకి రిసెప్షన్ ఎవ్వరు చేయట్లేరు. పెళ్లి రిసెప్షన్ అంతా ఒకటే రోజు పెట్టుకుంటున్నారు. పెళ్లి చేస్తున్నారు, అదే ఫంక్షన్ హాల్లోనే రిసెప్షన్ చేస్తారు. కానీ వీళ్ళు పెళ్లి పెట్టుకున్నారు, తెల్లారి రిసెప్షన్ పెట్టుకున్నారు. చాలా రోజుల తర్వాతకి నేను ఇట్లా కూరాళ్ళు ఒక రోజు, పెళ్లి ఒక రోజు, రిసెప్షన్ ఒక రోజు, ఈ మూడు చూడడం చాలా రోజుల తర్వాత చూస్తానా. అయితే ఇక్కడ మా పెద్దమ్మలు, మా అత్తలు, ఇట్లా మా మామలు మా పెద్దనాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఫ్యామిలీ పిక్ దిగాలనేసి తినాలనేసి.
వాళ్ళ కోసం అయితే తల్లాడుతున్నారు అనమాట. వాళ్ళు ఏంటంటే కలవక కలవక కలుస్తారు కదా, గిట్లనే ఎప్పుడో వన్ ఇయర్కి ఒకసారి టూ ఇయర్స్కి ఒకసారి కలుస్తారు ఫంక్షన్స్కి. ఇక కలిసినప్పుడు వాళ్ళు మంచిగా సిట్టింగ్ వేయాలి కదా, మా వాళ్ళు అలా ఫస్ట్ ఉంటారు అనమాట సిట్టింగ్ వేసి ఇట్లా. అంటే మా పెద్దనాన్నలు మా మామయ్యలు ఇట్లా మంచి మా డాడీ వాళ్ళు ఇట్లా మంచిగా సిట్టింగ్ అవుతారు కలిసినప్పుడు. వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉంటే వీళ్ళేమో వాళ్ళ కోసం ఎప్పుడొస్తారా ఎప్పుడొస్తారా అని టెన్షన్ పడతా ఉంటారు. ఇక్కడ అదే డిస్కషన్ అవుతుంది. వాళ్ళు ఎప్పుడో ఒకసారి కలుసుకుంటారు, ఒక్కరోజు కూడా వాళ్ళని ప్రశాంతంగా ఉండనియ్యరు, ఎప్పుడు కూడా మీతోటే ఉండాలా అనేసి మా అత్తమ్మలతో అట్లా కామెడీగా అంటున్నారు అనమాట. ఇంకా ఏమైనా మామలకే సపోర్ట్ చేస్తావా అమ్మ అనేసి అంటున్నారు వాళ్ళు. పెళ్లి కొడుకు వాళ్ళది ఉన్న మాది సేమ్ మండలు, చంద్రపేట మండలు. పెళ్లి కొడుకు వాళ్ళ ఊరు వచ్చేసి పాపాయిపేట. మీకు ఎవరికైనా తెలుసా పాపాయిపేట చంద్రపేట మండలు తెలుసుంటే కామెంట్ చేయండి. సో ఇంకా ఇక్కడైతే మా పిన్ని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చినాము. మా పిన్ని టెన్త్ ఫ్రెండ్, మా ఉప్పరపల్లి నేనట, నాకు కూడా తెలియదు. ఇంకా వాళ్ళ ఇంటికైతే వచ్చినాము. అబ్బా ఇక్కడ ఎంత బాగుందంటే నిజంగా ఇట్లాంటి ఇల్లు పల్లెటూర్లలో కూడా నేను ఎప్పుడు చూడలేదు. అంటే పల్లెటూర్లలో పెంకల ఇల్లు ఉంటుంది కానీ ఇట్లా సినిమాలాగా ఉండే ఇల్లు అయితే ఇదే ఫస్ట్ టైం చూసినాను. నిజంగా నాకు సినిమాలలో చూసినట్టే అనిపించింది. అబ్బా వాతావరణం ఎంత మంచిగా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే ఆంటీ అందరికైతే థమ్స్అప్ అయితే తీసుకొచ్చి పోతుంది. మా మహాగాడు కూడా నాకు థమ్స్అప్ కావాలి నాకు థమ్స్అప్ కావాలని ఏడుస్తుంటే ఇంకా మా మహాగాడికి కూడా కొంచెం పోషించింది. నేను ఇంట్లో ఉన్నప్పుడు మా మహాగాడికి కనీసం బిస్కెట్స్ కూడా కొనియ్యను, అంటే బయట ఫుడ్ పెట్టాను. నేనే ఇంట్లో ప్రిపేర్ చేసి తనకు టైం టు టైం నేనే అన్ని ఫ్రూట్స్ కానీ ఇట్లాంటివి తినిపిస్తా. కానీ బయట బిస్కెట్స్ ఇట్లా అందరు పిల్లలు తినే లేస్ ప్యాకెట్స్ అట్లాంటివి అయితే అస్సలు తినిపియను. నేను ఇంట్లో ఎంత పెట్టుకుంటుంటానో కథం అన్ని రోజుల్లో ఒక్క రోజులో కవర్ అవుతుంది. బయటికి పోవంగానే అన్ని వేస్తూనే ఉంటది నాన్ స్టాప్ గా. ఇంకా వాళ్ళు కూడా చిన్నపిల్ల అడిగితే ఇంక ఇయ్యకుండా ఉండలేరు కదా, చిన్నపిల్ల కదా పోనీలే అని వాళ్ళు ఇస్తూనే ఉంటారు. మా మహాడు తాగుతూనే ఉంటాడు. ఇక పోయినాక అవుతుంది కావచ్చు జలుబు వచ్చిన దగ్గర నుంచి థమ్స్అప్ల మీద థమ్స్అప్లు తాగుతుంది. ఇక్కడ ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గరనైతే మంచిగా ఉంది పచ్చకూర, నేనైతే తెంపుకొని ఇంటికి తీసుకొచ్చుకుంటాను. రిసెప్షన్ కంప్లీట్ అయిపోయినాక ఇంకా అక్కడ నుంచి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. మొండ్రాయికి ఎందుకు వచ్చినామంటే మేము వరంగల్కి వెళ్ళాలి అంటే ఈ రూట్ నుంచే వెళ్ళాలి, హైదరాబాద్కి వెళ్ళే వాళ్ళు కూడా ఈ రూట్ నుంచే వెళ్ళాలి, ఇంకా వేరే రూట్ లేదు. ఇప్పుడు మంచి అంత డబల్ రోడ్డు పడింది చంద్రపేట నుంచి మచ్చాపూర్ వరకు, అందుకే ఇట్లనే పోదాం అన్నట్టుగా వాళ్ళు కూడా కార్లు ఇటే వచ్చిల్లు. ఇంకా పిన్ని వాళ్ళ ఇల్లు కూడా చూసినట్టు ఉంటది కదా అని ఇక్కడికి వచ్చి అయితే ఇంకా కాసేపు అయితే స్పెండ్ చేసి ఇంకా మళ్ళీ ఇప్పుడైతే వెళ్ళాలి వరంగల్కి. మేము కూడా ఇప్పుడే వెళ్తున్నాము. నేను మహా ఇంకా కారులో వెళ్తాము. మా సన్ని ఇంకా మా
అగో వీడియో.
చెప్పు.
తమ్ముడు భగత్ బండి మీద వస్తారు.
హాయ్ చెప్పు. హాయ్. హైదరాబాద్ నుండి వచ్చిండు. హాయ్ చెప్పు.
హైదరాబాద్ నుంచి వచ్చిండు వద్దంట.
అన్ని చెప్పలేను, అన్ని మింగేసిన.
అబ్బా ఎందుకు మాట్లాడదు? ఎందుకు మామయ్య పెడితే నీకేమైతుంది? మామయ్య మొత్తం కంట్రోల్లో పెట్టుకున్నది.
నేనా? ఎవరు మాట వీడు చీతయ్య, ఎవరు మాట్లాడేటోడు కాదు,
అబ్బా సీతయ్య అన్న
అది పెట్టావు డైలాగ్ ఏం లేదు.
నిజంగా పెడతా, నిజంగా మస్తు కంట్రోల్లో పెట్టుకున్నావు.
ఎవరు మాట్లాడేటోడు సత్తి కాదు, రాయల్.
ఆ?
ఏ నేను తాగుతుంటే వీడియో తీయవే అని నన్ను నిజంగా నెత్తి మించి పిచ్చి కొట్టుడు కొట్టిండు, నా జుట్టంతా ఖరాబ్ చేసిండు, నన్ను తీతవా తీయవా అని. ఇంకా మా మామయ్య కోరిక మేరకు నేనైతే వీడియో తీయాల్సి వస్తుంది. పాప మా మామయ్య అప్పుడు ఫుల్ డిచ్చే ఉన్నాడు కాబట్టి వీడియో తీయమన్నాడు. ఇప్పుడు అప్లోడ్ చేసే టైంకి మా మామయ్యకి దిగి ఉంటుంది కదా, అబ్బాయి ఇది నిజంగానే వీడియో అప్లోడ్ చేసింది అనుకోవాలి, అందుకే నేను ఈ క్లిప్ ఉంచిన.
పెళ్ళిళ్ళ
తాగింది దిగిపోయిందట, అందుకే ఇంకా పిన్ని వాళ్ళది ఎట్లాగూ బార్ షాపే కాబట్టి ఆడ కూడా పెగ్ అయితే వేసిండు. ఇక తిని తాగాల్సినవి తాగినాక మొండ్రాయి నుంచి అయితే ఇంకా వరంగల్కి అయితే బయలుదేరిపోయినాము.
తినాల్సినవి
వీళ్ళైతే హైదరాబాద్కి వెళ్తారు, ఇంకా సన్ని కార్లోకి వస్తే నేను బండిలోకి వెళ్ళి మేమైతే మా ఇంటికి అయితే వెళ్తాం. ఇప్పుడు
మొత్తానికి పెళ్లికి వేసిన ట్రిప్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. సేఫ్గా ఇంటికైతే రీచ్ అయినాం. కానీ ఒక చిన్న బాధ అవుతుంది, ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి త్రీ డేస్ స్పెండ్ చేసినాం కదా, మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటామో ఏమో అన్న ఒక చిన్న బాధ ఉంది. కానీ ఇంకా తప్పదు కదా, ఏం చేస్తాం, నెక్స్ట్ కాబోయే అకేషన్ కోసం మళ్ళీ వెయిట్ చేసుకుంటూ ఉండాలి. అయితే బండి దిగినో లేదో నాకు బండి కాడ యాభై రూపాయలు దొరికినాయి. ఎట్లాగ యాభై రూపాయలు దొరికినాయి ఇంట్లో తీసుకురావద్దు ఏమన్నా కొనుక్కోవాలనేసి అంటారు కదా అని అక్కడనే ప్యాన్ కనిపించింది అనమాట. ఇది అమ్ముతున్నారు చపాతీ కాల్చుకునేది, మట్టి ఇది. ఇది నిజంగా మట్టిదో కాదో నాకు తెలియదు కానీ ఇంకా కొనమనేసి అన్నుండే అనమాట భగత్. సో ఇంకా అన్నాడు యాభై రూపాయలే కదా ఏమవుతుంది, ఒకవేళ మంచిగా పని చేస్తే మంచిగా యూజ్ అవుతుంది కదా, మట్టి పాత్రలు మంచి కదా అనేసి అంటే కొన్నా. మీకు అదేమన్నా తెలిసి ఉంటే అసలు చెప్పండి, నేనైతే ఇంకా అప్కమింగ్ వీడియోస్లలో దాని గురించి అయితే తెలుసుకొని మీకు చెప్తా, అసలు అది రియలా లేదా, మంచిగా యూజ్ చేస్తా యూజ్ అవుతుందా కావట్లేదా అని నేను మీకు చెప్తా. అంతకుముందే మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయరు. ఎప్పుడు బయటికైనా సరే నేనైతే ఇంట్లో అస్సలు ఫుడ్ ప్రిపేర్ చేయను. ఎందుకోసం అంటే మా ఆయన నన్ను అస్సలు చేయనియడు. తిరిగి తిరిగి అలసిపోతాం కదా, మళ్ళీ అప్పటికప్పుడు వచ్చి చేసుకునేంత ఓపిక మాకైతే అస్సలు ఉండదు. ఇంకా మహావాడికి అయితే ఇడ్లీ తినిపించేసినాము. ఇంకా మేమైతే చికెన్ ఫ్రైడ్ బిర్యానీ అయితే వచ్చేటప్పుడే బయట నుంచి అయితే తీసుకొచ్చుకున్నాము. ఇంకా మా తమ్ముడు కూడా వచ్చిండు అనమాట, ముగ్గురి కోసం బయట నుంచే తీసుకొని అయితే వచ్చినాము. ఫ్రైడ్ చికెన్ బిర్యానీ ఇక్కడ చాలా బాగుంటుంది కూడా, నిజంగానే బాగుంటుంది. చాలా రోజులు అవుతుంది మేము కూడా తినగానే తీసుకొచ్చుకున్నాము. కానీ అమ్మ ఇప్పుడు మస్తు ఘోరంగా నాన్ వెజ్లు తినుడవుతుంది, ఇంట్లో కాదు బయట పెళ్ళిళ్ళకి తిరిగి. సో ఇంకా రేపటి నుంచి అయితే నాన్ వెజ్లకు ఒక పులి స్టాప్ అయితే పెట్టేయాలి. సో మీకైతే ఈ వీడియో నచ్చితేనైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చపాతీ ప్యాన్ ఎట్లా యూజ్ అవుతుంది అన్నది అనేది మీకైతే కంపల్సరీ చూపిస్తా. మన షార్ట్ వీడియోలో అయితే మన డైలీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి. ఇంకా అంతే ఈ వీడియో. Bye bye.